దేశీయ విమానయాన రంగంలో మరో కీలక ఘట్టానికి రంగం సిద్ధమైంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో కొత్త విమానాశ్రయం అందుబాటులోకి రాబోతుంది. అదే నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. కొత్తగా అభివృద్ధి చేసిన ఈ విమానాశ్రయాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ ఎనిమిదిన జాతికి అంకితం చేయబోతున్నారు. నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత కూడా ముంబైలో ప్రస్తుతం ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తన సర్వీసులను కొనసాగించబోతోంది. అక్టోబర్ ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోడీ నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను జాతికి అంకితం చేసిన తర్వాత ఎయిర్లైన్స్ క్రమక్రమంగా తమ సర్వీసులను ప్రారంభించబోతున్నాయి. తొలుత నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి సర్వీసులు ప్రారంభించడానికి దేశంలోని ప్రముఖ ఎయిర్లైన్స్ అయిన ఇండిగో, ఇండియన్ ఎయిర్లైన్స్, ఆకాశ ఎయిర్లైన్స్ తమ సంసిద్ధతను వ్యక్తం చేశాయి. దేశీయ సర్వీసులతో పాటు అంతర్జాతీయ విమాన సర్వీసులు కూడా ఇక్కడి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. పీపీపీ విధానంలో ఈ ఎయిర్పోర్ట్ను Adani Airport Holdings, City and Industrial Development Corporation of Maharashtra సిడ్కోలు సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. వాస్తవానికి ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్టు తొలుత జీవీకే చేతిలో ఉన్న సంగతి తెలిసిందే. యూపీఏ హయాంలో జీవీకే ఎయిర్పోర్ట్స్ ఈ ప్రాజెక్టును దక్కించుకుంది. కానీ తర్వాత జరిగిన పలు పరిణామాల్లో జీవీకే నుంచి ఈ ఎయిర్పోర్ట్ అదానీ ఎయిర్పోర్ట్ హోల్డింగ్స్ చేతికి చేరింది. జీవీకేపై అప్పట్లో ఏడు వందల ఐదు కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలపై సిబిఐ కేసు నమోదు చేయడము, తర్వాత ఈ ఎయిర్పోర్ట్ అదానీ చేతికి వెళ్ళటం జరిగింది. విచిత్రంగా ఈ ఎయిర్పోర్ట్ చేతులు మారిన తర్వాత జీవీకేపై నమోదైన అవినీతి కేసులో ఎలాంటి ఆధారాలు దొరకలేదని సిబిఐ తేల్చింది. దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందల ఎకరాల్లో ఈ నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేశారు. ఈ ఎయిర్పోర్ట్ కూడా అందుబాటులోకి వచ్చిన తర్వాత ముంబై కూడా రెండు విమానాశ్రయాలు ఉన్న అంతర్జాతీయ నగరాలైన లండన్, న్యూయార్క్, టోక్యోల సరసన నిలవబోతోంది. సెప్టెంబర్ ముప్పైనే నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు Director General of Civil Aviation అత్యంత కీలకమైన ఏరోడ్రోమ్ లైసెన్సును మంజూరు చేసింది. భద్రతా ప్రమాణాలతో పాటు అన్ని నియంత్రణ ప్రమాణాలు పరిశీలించిన తర్వాతే డి ఏరోడ్రోమ్ లైసెన్సు మంజూరు చేస్తుంది. తొలి దశలో ఈ ఎయిర్పోర్ట్లో ఒక టెర్మినల్, ఒక రన్వే ఉంటాయి. ఏడాదికి ఇక్కడి నుంచి రెండు కోట్ల మంది అంటే ఇరవై మిలియన్ల ప్రయాణికులు రాకపోకలు సాగించేలాగా దీన్ని అభివృద్ధి చేశారు. భవిష్యత్తులో ఇక్కడ మొత్తం నాలుగు టెర్మినల్స్, రెండు రన్వేలు వస్తాయి. దీంతో రెండు ఎయిర్పోర్ట్లు అంటే నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో కలుపుకొని ముంబైలోని విమానాశ్రయాల సామర్థ్యం దగ్గర దగ్గర పదిహేను పాయింట్ ఐదు కోట్ల ప్రయాణికులకు చేరుతుంది. నవీ ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కార్గో కూడా హబ్గా మారనుంది. కార్గో కోసం ఈ ఎయిర్పోర్ట్లో పూర్తి ఆటోమేటెడ్ ఏఐ ఆధారిత టెర్మినల్ను అభివృద్ధి చేశారు. Please subscribe T G T V.